నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు శర్మస్ ఖాన్.
అన్న, ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారి పరిపాలన బాగుంది, వాలంటీర్ వ్యవస్థ బాగుంది. ఖచ్చితంగా జగన్ గారి ప్రభుత్వం నెక్స్ట్ ఫామ్ అవుతుంది.
ఇప్పుడు 2 నెలల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం క్యాండిడేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
మనమైతే జగన్ అయితే బాగుంటుంది.
జగన్ గారు వస్తే ప్రజలకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా?
ఆయన జరుగుతాయి, అమ్మ ఒడి కానీ చేయూత కానీ.
ఎందుకు చంద్రబాబు వద్దనుకుంటున్నారు?
ఆయన వస్తే వర్షాలు రావు, అది మా ఉద్దేశం.
కుప్పంలో గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు ఈసారి చంద్రబాబు?
అక్కడైతే మనకు తెలియదు, కుప్పంలో అయితే మనకు తెలియదు.
ఈసారి పవన్ కళ్యాణ్ పెట్ట
కుప్పంలో ఆయన గెలిస్తేనే కదా సీఎంగా అయ్యేది.
ఆయన గెలుస్తాడో లేదో మనకి ఎట్లా తెలియాలా? అక్కడ కార్యకర్తల మనోభావాల మీద ఉంటది, అంతేగాని మనకి ఎట్లా తెలుస్తుంది సార్.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
ఆయన బాబు నుంచే, చంద్రబాబు నాయుడు నుంచే
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
ఆయన గెలుస్తారో లేదో మనకి ఎట్లా తెలుస్తుంది.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా? ఏమేమి పొందారన్నా?
అమ్మఒడి హౌస్, జగన్ అన్న ప్లాట్ ఇచ్చినారు, అన్ని విధాలుగా సహకారం.
ఈ నవరత్న పథకాల్లో మీకు నచ్చిన పథకం ఏంటన్నా?
నాకు నచ్చిన పథకం అంటే అమ్మఒడి.
ఈ నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్తున్నారు వాలంటీర్లు, పింఛన్లు నెల నెల 1వ తేదీ వచ్చి తెల్లవారుజామునే వచ్చి అందరికీ అందుబాటు.
మీ దగ్గర మీ దగ్గర మీ పేరన్నా?
నమస్తే. ఎద్దుంటే మొదలు
అన్న, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన ఎలాగుందన్న?
బాగుంది, పరిపాలన చూస్తే బాగుంది.
ఇప్పుడు 2 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం క్యాండిడేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ సీఎం కావాలనుకుంటున్నాము.
ఎందుకు జగన్ అనుకుంటున్నారన్న?
ఎందుకంటే ప్రతి ముసలివాళ్ళకి పింఛను కానీ వాలంటీర్ సమస్య బాగుంది. తర్వాత ఈ ముసలి పింఛను కానీ, తర్వాత ఈ అమ్మఒడి కానీ, ఈ నవరత్నాల పథకాలు బాగున్నాయి.
సరే, చాలా మంది చంద్రబాబు సీఎం అంటున్నారు, దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
మనం అనుకోవచ్చు కదండి, ఎవరైనా అనుకోవాల్సిందే. మనం జగన్ సీఎం అయితే బాగుంటుంది
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం 3 పొత్తులతో వస్తున్నాయి కదా, వాటి వల్ల వైఎస్ఆర్సీపీకి అయినా సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
అంటే అవకాశమే లేదు. ఎందుకంటే ఇప్పుడు మన పవన్కి ఎట్లా పిల్లలు అంటే ఓట్లు లేకునే పిల్లలే పార్టీకి ఎదురేవాళ్ళు వాళ్ళంతా యూత్ అంటే ఓటు కూడా ఉండదు, అట్లా పిల్లలే.
వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి?
దాదాపు 150 160 మాత్రం రావచ్చు అనుకున్నాను.
తెలుగుదేశానికి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
తెలుగుదేశం 20 నుంచి 30 10 సీట్లు పెరగవచ్చు. గవర్నమెంట్ అయితే కదా ద్వారా 10 సీట్లు పెరగవచ్చు.
మంగళగిరిలో లోకేష్ వస్తారంటారు ఈసారి?
మంగళగిరిలో లోకేష్ అంటే మనము చూసి ఈసారి కూడా ఓడిపోతాడే అనుకుంటున్నాము.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా, ఈసారి తన సీటు దక్కించుకుంటారంటారా?
ఆయన కూడా ఓడిపోతాడు అనుకుంటున్నాను.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారు సార్? గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
దాదాపు నా ఇంట్లోనే దాదాపు 4-5 పథకాలు వచ్చింది.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
బాగుంది, ఏమన్నా వాళ్ళు
షర్మిల గారి గురించి మీ అభిప్రాయం సార్?
ఏదో రాజకీయంగా వచ్చింది.
పేరు?
చెప్పను.
నమస్కారం బాబాయ్, మీ పేరు?
నా పాండవను.
ఇక్కడ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో?
జగన్ పరిపాలన బాగుందన్న.
ఇప్పుడు 2 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరు సీఎం అయితే ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
అదే జగన్ సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు జగనే రావాలనుకుంటున్నారు మీరు?
ఇంతకుముందు పథకాలు పెట్టినారు కదా, పథకాలు పెట్టిన వారిని నెరవేర్చినారు కదా, అందుకని జగన్ అన్న వస్తే మరి పరిపాలన అన్ని బాగానే ఉంటాయి అనుకున్నాను.
అంటే చాలా మంది ఈసారి చంద్రబాబు వస్తే ఇంకా అభివృద్ధి చెందుతుంది అంటున్నారు, దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
అభివృద్ధి జగన్ చంద్రబాబు వస్తే అభివృద్ధి ఏం కాదు, ఇక్కడ పక్క రాలేడు, ఇక్కడ పక్క ఏం అభివృద్ధి చేయలేదు. 14 ఏళ్ళు ఉన్నా కూడా ఏం అభివృద్ధి ఏం చేయలేదు. అంతే.
చంద్రబాబు కుప్పంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
దానికి ఐడియా లేదండి.
లోకేష్ గారి గురించి మీ ఒపీనియన్ ఏంటి బాబాయ్?
లోకేష్ గురించి మాకేం తెలియదు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
ఏం లేదండి. పవన్ కళ్యాణ్కి కొత్త కాబట్టి ఎవరు ఓటు ఎవరు
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
అప్పుడు
ఏమేమి పథకాలు లబ్ధి పొందారు మీరు?
అదే అమ్మ ఒడి, ఆటో, ఆ వాహన మిత్ర, కొంచెం పథకాలన్నీ వస్తాయి, పింఛన్లు,
నవరత్న పథకాల్లో మీకు నచ్చిన పథకం ఏంటి?
మాకు వాహన మిత్ర ఉంది.
నవరత్నాలు ప్రజల్లోకి వెళ్తున్నాయంటారా?
అవి వెళ్తున్నాయి.
షర్మిల గారి గురించి మీరు ఏమంటారు? మీ ఒపీనియన్ ఏంటి?
చంద్రబాబు గురించి ఏం చెప్తారు?
ఈసారి ఎవరు సీఎంగా అయితే బెటర్ అనుకుంటున్నారు?
అదే జగన్ సీఎం అయితే better.
Please subscribe Dot News.